నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలంలోని కార్మిక ప్రాంతం గౌతంపూర్ కాలనీలో నివాసం ఉంటున్న అరిక రమేష్, ఈశ్వర్ మధ్య గత కొద్ది కాలంగా గొడవలు జరుగుతున్న నేపథ్యంలో ఆటో డ్రైవర్గా పనిచేస్తున్న రమేష్ ఈశ్వర్ను కత్తితో గాయపరిచాడు. ఈ ఘటనకు సంబంధించి బాధితుడు ఈశ్వర్ భార్య వివరణ ఇస్తూ అరిక రమేష్ మాట్లాడేందుకు తమ ఇంటి వద్దకు రాగానే తన భర్త ఈశ్వర్ బయట మాట్లాడుకుందాం, ఇంట్లోకి రావద్దు అని అడ్డు చెప్పాడని, బయట మాట్లాడుకుందాం అన్నందుకు కోపోద్రిక్తుడైన రమేష్ గేటును బలంగా కాలుతో తన్నాడని, దీంతో గేటు వద్ద నిలబడ్డ తన భర్త ఈశ్వర్ కింద పడ్డాడని, ఇదే అదునుగా కింద పడ్డ ఈశ్వర్ను రమేష్ కత్తితో పొడిచాడని వివరించింది. తీవ్ర గాయాలైన ఈశ్వర్ను కొత్తగూడెం సింగరేణి ఆసుపత్రికి తరలించగా వైద్యులు చికిత్స అందిస్తున్నారు. నిందితుడు రమేష్ పరారీలో ఉన్నాడు. టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఫస్ట్ తను ఇంటికొచ్చిండు వచ్చారతను. అతను వచ్చేసి మంచితనంగా ఇల్లు గురించి మాట్లాడిండు. మాట్లాడుతా ఉంటే మా ఆయన ఏమన్నాడంటే, ఇల్లు గురించి ఇప్పుడు మాట్లాడడం కుదరదు. నేను ఆటో స్టాండ్ దగ్గరకొచ్చి మాట్లాడతా అని చెప్పారు. ఆయన చెప్పేసరికి ఈయన ఏమన్నారంటే, ఇప్పుడు కుదరదు ఎల్లు నువ్వు అంటా ఉంటే ఆయన ఏం చేసిండంటే గట్టిగా గేటును తన్నేసి ఆయన నెట్టేసేసరికి కింద పడేసరికి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.